Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Thirty two size blouse అయితే, నడుము రౌండ్ బ్లౌజ్ అయితే నేను పేపర్ కటింగ్ చేశాను. సో ఎలాంటి సైజు కొలత బ్లౌజ్ అయినా సరే మనకు షేప్ బెల్ట్ సేమ్ హైట్ అనేది ఉంటుంది. మనకు కింద టూ ఇంచెస్ తగ్గించేసి ఫ్రంట్ పార్ట్ తీస్తాం కదా, ఆ టూ ఇంచెస్ కవర్ అయ్యే విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తగా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ ఇవ్వండి. ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో ఇక్కడ బాణం గుర్తుంది చూడండి, అక్కడ లింక్ అనేది ఇచ్చాను. లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది, వెళ్ళి చూడండి. థర్టీ టూ సైజు కొలత బ్లౌజ్ అనేది చాలా ఈజీగా పేపర్ కటింగ్ చేశాను. ఇదే పేపర్ తీసుకెళ్ళి మనము బ్లౌజ్ పీస్ పైన పెట్టేసుకొని నీట్గా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ కర్వ్ కూడా ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా అయితే నేనైతే కట్ చేశాను. చాలామందికి హ్యాండ్ కటింగ్ కొంచెం డౌట్ఫుల్గా ఉంటుంది. మనకు చంక రౌండ్ తెలిస్తే చాలు, హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఫ్రంట్ కర్వ్ చూడండి ఎలా తీసానో చూస్తున్నారు కదా. ఈ ట్రిక్ అయితే చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఫ్రంట్ కర్వ్ హ్యాండ్ కటింగ్లో. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.